కాఫీ తాగే ముందు ఈ తప్పు అస్సలు చేయకండి. ఉదయాన్నే వేడివేడిగా టీ లేదా కాఫీ తాగడం చాలా మందికి అలవాటు. వీటిలో కెఫిన్ ఉంటుంది. కాఫీలో కెఫిన్ కంటెంట్ కాస్త ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ హాట్ డ్రింక్ శరీరానికి ఉత్సాహాన్ని ఇస్తుంది, పని ఒత్తిడిని తగ్గిస్తుంది. కాఫీతో బోలెడు ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఈ డ్రింక్ తాగే సమయం చాలా కీలకమైనది. ఎప్పుడు పడితే అప్పుడు తాగితే కాఫీ ప్రయోజనాలు శరీరానికి సక్రమంగా అందవు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు. శరీరంపై కాఫీ చూపే ప్రభావం, ఈ డ్రింక్ తాగడానికి సరైన సమయం ఏదో పరిశీలిద్దాం. శరీరంపై కాఫీ ప్రభావం. కాఫీలో ఉండే కెఫిన్ నిద్రకు కారణమయ్యే న్యూరో ట్రాన్స్మిటర్ అడోనోసిన్ను నిరోధిస్తుంది. దీంతో బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది, పనిలో ఏకాగ్రత పెరుగుతుంది. అందుకే జాబ్ స్ట్రెస్ ఉన్నవారు తరచుగా కాఫీ తాగుతూ ఉంటారు. కాఫీలోని కెఫిన్ ప్రభావం ఉదయం పూట ఆరోగ్యానికి మంచిది. ఇది శరీరంపై 3 నుంచి 5 గంటల వరకు ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ లెక్కన ఉదయం కాఫీ తాగితే దాని ప్రభావం సాయంత్రం వరకు ఉంటుంది. సాయంత్రం వేళల్లో కాఫీ తాగితే అందులోని కెఫిన్ సహజ నిద్ర వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపవచ్చు. దీంతో స్లీప్ క్వాలిటీ తగ్గుతుంది. చివరి కప్పు కాఫీ ఎప్పుడు తాగాలి? నిద్రకు భంగం కలగకుండా, ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా కాఫీ ప్రయోజనాలను పొందాలి అంటే నిద్రపోవడానికి 6 గంటల ముందు నుంచి కాఫీ తాగకూడదని నిపుణులు సూచిస్తున్నారు. మీరు రోజు రాత్రి 10 గంటలకు నిద్రపోతే సాయంత్రం 4 గంటల నుంచి కాఫీ తాగకూడదు. ఒకవేళ తాగాలని అనిపించినా సాయంత్రం 4 లోపే తాగాలి. దీంతో నిద్రవేళకు శరీరంలో కెఫిన్ ప్రభావం తగ్గిపోతుంది. సక్రమంగా నిద్రపట్టి శరీరానికి అవసరమైన విశ్రాంతి లభిస్తుంది. సాయంత్రం 4 గంటల తరువాత కాఫీ తాగడం వల్ల నిద్రకు అంతరాయం ఏర్పడవచ్చు. శరీరానికి సరైన విశ్రాంతి లభించదు, అలసటగా అనిపిస్తుంది. ఇది మరుసటి రోజు ఎక్కువగా కెఫిన్ తీసుకునేలా ప్రేరేపిస్తుంది. దీర్ఘకాలంలో ఇది ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. నిద్రకు భంగం కలగకుండా ఉండాలి అంటే సాయంత్రం 4 తర్వాత కాఫీ అస్సలు తాగకూడదు. వ్యక్తులపై భిన్నంగా కెఫిన్ ప్రభావం. కెఫిన్ ప్రభావం అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు. ఇది వ్యక్తిని బట్టి మారుతూ ఉంటుంది. వయసు, జన్యువులు, ఓపిక వంటి అంశాలపై ఇది ఆధారపడి ఉంటుంది. కొంతమందిలో కెఫిన్ ప్రభావం అంతగా ఉండదు. ఇది వారి నిద్రకు పెద్దగా అంతరాయం కలిగించకపోవచ్చు. అలాంటి వారు సాయంత్రం 4 తర్వాత కాఫీ తాగినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే కెఫిన్ ప్రభావం అధికంగా ఉండేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం 4 తర్వాత కాఫీ తాగకూడదు.
ట్రాకింగ్ కీలకం. వ్యక్తిగతంగా కెఫిన్ ఎలా ప్రభావితం చేస్తోందో మీకు తెలియకుంటే కాఫీ వినియోగం, నిద్ర విధానాలను ట్రాక్ చేయాలి. ఈ పర్యవేక్షణ కెఫిన్ తీసుకోవడం, నిద్ర నాణ్యత మధ్య ఏదైనా సంబంధం ఉందా అని గుర్తించడానికి వీలు ఉంటుంది. దాని ఆధారంగా అవసరమైన మార్పులు చేసుకోవాలి. కాఫీకి ప్రత్యామ్నాయాలు. చాలా మందికి సాయంత్రం కాఫీ తాగే అలవాటు ఉంటుంది. దీన్ని మానుకోవడం సవాల్గా అనిపిస్తే కెఫిన్ లేని ఆల్టర్నేటివ్ డ్రింక్స్ తాగవచ్చు. అల్లం టీ, హెర్బల్ టీ వంటివి కాఫీకి బెస్ట్ రీప్లేస్మెంట్స్. వీటిలో కెఫిన్ ఉండదు. ఫలితంగా రాత్రి నిద్రకు ఎలాంటి భంగం కలగదు.